Hi friends, welcome to MG vlog videos. ఇప్పుడు నేనైతే పనికైతే పోతున్నాను. పనికి పోయేదానికైతే ఒక షర్టు, ఒక తుమాల గుడ్డ, ఒక నీళ్ళ బాటిల్, క్యారీ గిన్నె అన్నం అయితే వేసుకుని పనికైతే పోతున్నాను. ట్రాక్టర్ అయితే వచ్చేసింది. నేనైతే పని కోసం ట్రాక్టర్ కాడికైతే వెళ్తున్నాను. ట్రాక్టర్ కూడా వచ్చేసింది, కూలీలు కూడా వచ్చేస్తున్నారు. నేనైతే పోతున్నాను. నేను వచ్చేసరికి అయితే కూలీలు వచ్చేస్తున్నారు. ట్రాక్టర్ కాడికైతే నేను పోతున్నాను.
ఏమ్మా, మళ్ళీ రాడా?
చూస్తున్నారు కదా, ఇవాళ కదా చేస్తున్నారు. ట్రాక్టర్ కాడ వచ్చేసింది. ఆల్రెడీ 10 మంది అయితే వచ్చేస్తున్నారు.
అట్ట కాదు, మిరప చెట్లలో తీయాలి నువ్వు వచ్చి. హాయ్ ఫ్రెండ్స్, అందరు కూలోళ్ళు మిరపకాయలు కోస్తున్నారు కదా, అనేసి పెట్టాలి నువ్వు.
ఆయమ్మ
చింతపండుకా కేజీ 100, చింతపండు. చింతపండుకా కేజీ 100.
నువ్వు చెప్పు అక్కడ.
చింతపండుకా కేజీ 100.
మేమైతే ఇప్పుడైతే తాకట్టులో పోతున్నాం. ఇదే మా ఊరు చూడండి. మునేశ్వరి. పరిగెత్తండి, అందరు పరిగెత్తండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము తాకట్టు దిగుతున్నాం.
అంతేకాదమ్మా, ఇప్పుడే మీరు కూడా. మునేశ్వరి, బాయ్. అక్కడ చూడు, బాయ్ ముని. ఎట్రా, ఫోన్ తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, మేము బండి దిగుతున్నాం.
ఇంకా బాయ్, బాయ్. దిగే ఉంది కింద. ఆన్లోనే ఉంది. అటు పోతి.
చూడు మే.
నా చూపాను మా.
నేనైతే జల్లు దింపుతా ఉన్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే పని నుంచి దిగుతున్నారు.
మా మే ఎవరు బుట్లా
పెట్టి కింద
పని
కింద.
రండి రండి రండి, తాకరు దిగి నాకు మళ్ళీ ఉండకూడదు. తాగలే పని.
చూడండి ఫ్రెండ్స్, దిగలేకపోతున్నారు కాలేజ్ షాప్లో.
అందరా
మా ఆయమ్మ అయితే అసలు దిగలేకపోతుంది.
చూడండి కామెడీగా ఉంది. దానిపైన నిలబట్టుకుని కింద పడుతుంది కాలా.
మే యారు మెయిల్ ఎత్తుకోండి మా మంచిగా.
చూద్దాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
చూసారు కదా ఎలా దిగినారో టాకట్రే. మేమైతే తోట దగ్గరికి అయితే వచ్చేసినాము. మేమైతే టాకట్ర అయితే అందరం దిగుతున్నాము. కూలోళ్ళ మేము అందరం కూలోళ్ళమే దిగుతున్నాము
చూడండి ఫ్రెండ్స్, మజ్జిగ ఎండకు చాలా బాగుంటుందని
కదా. పొద్దుటాంచి పనికి పోతున్నాం పనికి పోతున్నాం అంటే ఏం పని అనుకున్నారు? ఇదే మిర్చి తోట. మేమైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఎండు మిర్చియో పచ్చిమిర్చి అయితే కోసం అయితే మాకైతే తెలియదు. ఇప్పుడు ఈ కైగలైన వాటర్ అయితే మాకు చెప్తేనే మేమైతే ఇప్పుడు కొయ్యగలుగుతాము. అందుకని చూసారు కదా, నేనైతే ఇంటికాడ అయితే చెప్పినాను పనికి పోతున్నాను.
పోతున్నాను.
అదే ఇది ఎండుమిర్చి పచ్చిమిర్చి అయితే దాంట్లోకి వచ్చిన ఏ కాయ అయితే కొయ్యాలని తెలియదు.
ఇంకా ఎనిమిది పని
మా కాయగల వాంటర్ అయితే చెప్తాడు. ఏ కాయ కొయ్యమంటాడు, పండు కాయ కొయ్యమంటాడో పచ్చికాయ కొయ్యమంటాడు మాకైతే తెలియదు. మా కాయగల వాంటర్ అయితే అడగాలి. అదిగో
అదే వాండ్రు పచ్చికాయలు
పచ్చికాయ కోయండి అమ్మా, పచ్చికాయ కోయండి.
ఎంతమంది కూలీలు
ఎంతమంది కూలోళ్ళు వచ్చినారు మీరు?
వాండర్ గడ్డలకు వచ్చేస్తా కూలీలు.
15 మందా?
ఆ మాట వేస్తాడు.
సరే కోయండి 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 కోయండి.
మీరు 15 మంది కూలోళ్ళు పచ్చిమిరపకాయలు
పచ్చిమిరకాయలు కొయ్యాలి కదా మేమా.
పచ్చిమిరకాయలు కోయండి కోయండి కోయండి.
కొయ్యాలా? ఇప్పుడు కోస్తారు, కొయ్యండి.
అయితే చూపించి ఇప్పుడైతే మా కాయగల వాంటర్ అయితే పచ్చిమిరపకాయలు అయితే కొయ్యమంటున్నాడు.
ఎండ
మేమైతే పచ్చిమిర్చి అయితే కొయ్యడం అయితే జరుగుతుంది. మేమైతే కూలోళ్ళు అందరం కలిసి పచ్చిమిరపకాయలు అయితే కోస్తున్నాము. ఇవే కొయ్యమని చెప్పినాడు మా కాయగల వాంటర్.
కైగల వానర్ అయితే పచ్చిమిరపకాయలు అయితే కొయ్యమంటున్నాడు. మేమైతే మొనాలు పెట్టి పచ్చిమిరపకాయలు అయితే కోస్తున్నాము. ఎలా కోస్తున్నామంటే ఇట్టలో రెండు కల్తీ ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, ఇట్ట పచ్చిమిరపకాయలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఇలా పండ్లు ఉన్నాయి. వాటిల్లో వేరుపిచ్చి అయితే మేమైతే పచ్చిమిరపకాయలు అయితే కోస్తున్నాము. ఎలా కోస్తున్నామంటే చూడండి, మీరే చూడండి. ఇలా పచ్చగా ఉంటాయి పచ్చిమిరపకాయలు అయితే, ఇలా పచ్చగా ఉన్నాయి. ఇవైతే పచ్చిమిరపకాయల వరకే కోస్తున్నాము మేము. అంటే ఈరోజు రేట్ అయితే పచ్చిమిరపకాయలకి అయితే రేట్ అయితే వచ్చింది. పండుగాయలు కోసేదానికైతే మేము వచ్చినాము. పచ్చికాయలు రేటు పడేలాగైతే మేము పచ్చిమిరపకాయలు అయితే కోసేదానికైతే వచ్చినాము. చూడండి పచ్చిమిరపకాయలు ఎలా కోస్తారో మీకైతే చూపిస్తున్నాను.
నేను కోస్తున్నాను చూడండి ఎలా కోస్తున్నాము. సలా కాయలు అంటే సలా కాయలు ఉంటాయి, దండుగా ఉంటాయి కాయలు. ఎలా కోస్తున్నామో చూడండి. అంటే కూర్చొని కోస్తున్నాము మేము. కూర్చొని కోస్తేనే బాగా కనిపిస్తాయి కాయలంతా.
వాడు రాయలు వాడు లేకపోతే ఇన్ని సంవత్సరాలు లేదు రాయలు ఇప్పుడు
చూసారు కదా పచ్చిమిరపకాయలు ఎలాగున్నాయో, ఎలాగున్నాయి పచ్చమైన కాయలు. చెట్టలో ఉంటే ఎరుపుగానే కనిపిస్తాయి, కోసి వేస్తేనే పచ్చగా కనిపిస్తాయి. మేమైతే పచ్చిమిరపకాయలు అయితే కోస్తున్నాము. మా కూలీలు అయితే ఎలాగైతే మాటలు చెప్పుకుంటున్నారు చూడు, ఏయో ఒకటి కుశాలుగా మాటలు పాటలు పాడుకుంటూ కోసుకుంటారు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, మిరప చెట్టు కాస్తాయి మిరపకాయలు.
పాటలు అయితే ఎలాగ పాడుకుంటున్నారు. ఎండలోకి వచ్చినాకైతే కుశాలుగా జాలీగా అయితే కోసుకొని పోతారు, నవ్వుకుంటారు, కామెడీలు చెప్పుకుంటారు, కథలు వేసుకుంటారు, పాటలు కానీ ఏవైనా కూడా పాడుకుంటా మిరపకాయలు ఎత్తుకొస్తారు. మాకు ఎండ అయితే అనేది తెలవదు. కాకపోతే ఎండ అంటేనే ఇప్పుడైతే మామూలుగా అయితే కాయట్లేదు, ఫుల్గా కాస్తుంది ఇప్పుడు ఎండలు, చెమటలు కూడా పట్టేస్తుంటాయి. కానీ మేము జాలీగా ఉండే దెబ్బ అయితే మాకైతే ఎండ అనేది తెలవదు. కోస్తూ ఉంటాం, పచ్చిమిరపకాయలు అయితే కోసుకుంటూ ఉంటాం మేమైతే. చూస్తున్నారు కదా ఎలా కోస్తున్నారు పచ్చిమిరపకాయలు. ఇటల్లా పండ్లు కూడా ఉన్నాయి. పండు మిరపకాయలు కోసేదానికైతే వచ్చినాం మేము. కాకపోతే ఫోన్కి కైగాళ్ళ వాళ్ళకి ఫోన్ వచ్చింది, పచ్చిమిరపకాయలకి రేట్ అనేది వచ్చింది, పచ్చిమిరపకాయలు ఎత్తుకోండి అనేలాగా మేమైతే కైగాలు అని చెప్పినాడు మిరపకాయలు కోయమని పచ్చిమిరపకాయలు. అందుకని కూలోళ్ళు అందరం కలుసుకొని పచ్చిమిరపకాయలు ఎత్తుకొస్తున్నాము.
ఈ పుట్టుకున్నాం కాబట్టి 3 సంవత్సరాలు
ఇప్పుడే తుండుగుడ్డ కాడ ఇడిపోతుంది టావులు. పచ్చిమిరపకాయల చెట్లు లాగేస్తున్నాయి. పచ్చిమిరపకాయలు కొయ్యలేకపోతున్నాం అన్నమాట, దండుగా ఉన్నాయి. చూస్తున్నారు కదా పచ్చిమిరపకాయలు అయితే మేము ఎలా కోస్తున్నాం కూర్చొని బకెట్లో. ఇదైతే టవలు, ఎండ తగలకుండా అయితే మేము ఇలా కట్టుకుని టవల్ అయితే పోస్తున్నాము. పచ్చిమిరపకాయలు ఎలా కోస్తున్నాము.
ఎట్టున్నది ఆ మొలక ముందర పోయి చూడాలనుకున్నది.
మా కూలోళ్ళు బాగా సరదాగా మాటలు చెప్పుకుంటూ వస్తున్నారు మిరపకాయలు.
మనవరాలిని తేరా అన్న చెప్తా ఒక రోజుకి. మనవరాలిని చూడాలి కా బావ మాదిరి కూడా అదటే.
ఓయమ్మో నన్ను దీపాకండమ్మో నన్ను ముసలిదాన్ని.
హాయ్ ఫ్రెండ్స్, మిరకాయల కోత చేస్తున్నాము. ఎలా ఉంది చూడండి, చెమటలు కట్టిపోతున్నాయి.
చూడండి ఆయన ఎట్టున్నాము మేము.
టైం అయితే ఇంటికి వెళ్ళాలనుకున్నాము.
మిరకాయల కోత కొయ్యలేక ఎండలో చెమట పట్టి కారుతా కూర్చొని దేస్తా గొత్త.
ఎండ అన్నమ్మ ఇట్ట కాస్తున్నది, మిడివాలం కాస్తుంది.
చూస్తున్నారు కదా పచ్చిమిరపకాయలు అయితే ఎలా కోస్తున్నాము. ఇప్పుడైతే ఎండ అయితే చాలా ఎండగా వస్తుంది, చెమటలు కూడా పట్టిపోతున్నాయి, గాలి కూడా ఆడటలేదు. మా ఇంటికి పోయే టైం కూడా అయిపోయి వచ్చేసింది. మిరపకాయలు చూడండి ఎలా కోస్తున్నాము.
మేము నల్ల ఎండకి మేము తట్టుకోలేక మేము కోయలేకపోతున్నాము.
చూడండి ఎలా కోస్తున్నాము, పచ్చి ఎండ చెమట గాలిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఎండ అయితే తెలవటం లేదు, వాన కురుస్తున్నది.
అసలు మొహం చూపించిన మాట్లాడేసింది.
మేము వచ్చింది అదే 15 మంది, 15 మందిలోకి వచ్చి నేనే బాగా కోసేది.
300 కాకుండా ఎక్స్ట్రా 300 ఏమని అంటున్నాము. చూసారు కదా పచ్చిమిరపకాయలు ఎట్టయితే లైన్గా కూర్చొని ఎలా కోస్తున్నారు. కొంతమంది వంకుని కోస్తే కొంతమంది కూర్చొని కోస్తున్నారు. ఇంటికి వెళ్ళే టైం అయితే అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్తున్నాం. ఇంటికైతే పోతున్నాం. ఇంటికి వెళ్తున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వెళ్తా ఉన్నాము చూడండి.
వెళ్తా ఉన్నా ఇంటికి. ఊరు లోపలకి అయితే వచ్చేసిన పోతా ఉన్నాము. పొద్దున ఆడ ఎక్కినామో ఆడికే పోతుంది బండి.
నేను చెప్తాను, ఇంటికైతే వచ్చేనా ఫ్రెండ్స్.
ఆల్రెడీ
తెలుసు కదా మునిశ్రమ నడి దిగేసావా.
పొద్దునైతే ఏడ ఎక్కినాము, మళ్ళీ ఆడికే వచ్చేసినాము. ఇదే మా స్కూలు, మా ఊరు స్కూల్ ఇది.
ఇటు చెప్తే ఎక్కడ
ఇంటికి వచ్చేసినా కాబట్టి దిగుతా ఉన్నారు బండిని, బండి కాడి నుంచి దిగుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చినాము. ఇప్పుడు పోయి భోజనాలు చేయాలి, చేలు కడుక్కో.
చెయ్యి.
వేరే అయితే చేసుకోవాలి.
ఎండ చాలా తీవ్రంగా కాస్తుంది. ఇంకా నా బుట్టు కూడా పెట్టండి కింద మీరు. ఆయన చూస్తున్నారు.
కాలు ఇరుక్కుపోయింది నాకు ఫ్యాన్స్.
ఎటు దిగిమే? యూట్యూబ్ ఛానల్ రవణమ్మ దిగింది, ఏం మాట్లాడుతుందో చూద్దాం.
చూసారుగా ఫ్రెండ్స్, మేము పద్దటానికి అయితే ఏమో పని అంతా చేసిన పచ్చిమిరపకాయల గురించి అయితే మీకైతే చెప్పడం అయితే జరిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.